వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరియు వారి కార్యవర్గానికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఈ గ్రామంలో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో కొన్ని అంశాల పట్ల అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే మనకు ఈ శీతాకాలంలో చలి తీవ్రత అనేది ఎక్కువగా ఉన్నది. మరి చలి తీవ్రత వల్ల ఎన్నో అనారోగ్య కారణాలు ఉంటాయి. పెద్ద మనుషులకు దాదాపుగా 60 సంవత్సరాల పైబడిన వయసు గల పెద్ద మనుషులకు మరియు 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి చిన్న పిల్లలకు ఈ చలికాలం మరి దగ్గులు, సర్దులు, జ్వరాలు, విష జ్వరాలు, దమ్ము ఇట్లాంటి వ్యాధులు సోకే ప్రమాదం ఉంటది. కనుక ఉదయం 8 గంటల వరకు దయచేసి ఎవరు కూడా బయటికి రావద్దు. తిరిగి సాయంకాలం 6 గంటల వరకే ఇంటిలోనే ఉండాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాం. ఎందుకంటే మనం గతంలో కంటే ఇప్పుడు టెంపరేచర్ చాలా వరకు డౌన్ అవుతున్నది. 14, 13 వరకు టెంపరేచర్ వస్తుంది కనుక దీనివల్ల అనారోగ్యాలు ఉంటాయి, రక్త ప్రసరణలో కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. మరి చలి తీవ్రతకు తట్టుకునే విధంగా మఫ్లర్స్ గాని షూటర్స్ గాని ధరించాల్సిందిగా కోరుతూ, అంతేకాకుండా మన గ్రామం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే మనము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే మనము ఎప్పటికప్పుడు మన పరిసరాలన్నింటినీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తుక్కును, చెత్తను ఎప్పుడు కూడా రోడ్డు పైన గాని డ్రైనేజీలో వేయకూడదు. చెత్తను చెత్త బండికే ఇవ్వాలి. తడి చెత్తను, పొడి చెత్తను వేరు చేసి మనకు గ్రామ పంచాయతీ నుండి వచ్చేటువంటి తుక్కు బండికి అందించాలి. దయచేసి ఎవరు కూడా ఈ చెత్తను డ్రైనేజీలో కానీ రోడ్ల పైన వేసినట్లయితే అక్కడ కుళ్ళిపోయి ఈగలు, దోమలు అనేటి వృద్ధిగా చెంది అవి మనపైనే దాడి చేస్తే మనకు విష జ్వరాలు సోకే ప్రమాదం ఉంటది ఈ ఈగల వల్ల, దోమల వల్ల. మరి ఇవాళ ఈగల వల్ల, దోమల వల్ల మనకు వచ్చేటువంటి వ్యాధులు ఎట్లాంటివి అంటే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి జ్వరాలు వస్తుంటాయి. దయచేసి దీని పట్ల మీరంతా అప్రమత్తంగా ఉండాలి. మనం ఒక ప్రైవేట్ దవాఖానకు వెళ్లి చికిత్స తీసుకుంటే మనకు సుమారుగా 50 నుంచి
పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలనే విషయం తెలియజెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం ఈ విషయాలంటే, మీ ఆరోగ్యం బాగుండాలి, మీరందరూ బాగుంటేనే రేపు పొద్దున పిల్లలు కూడా బాగుంటారు, వాళ్ళ యొక్క భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఎందుకంటే మీరు పొద్దుంతా కష్టపడి ఇంటికి వచ్చి సేదతీరి మళ్ళా పిల్లగాళ్ళ కోసమే ఎప్పుడైనా కానీ ఆలోచిస్తూ ఉంటారు. ఎంత పని చేసినా కానీ, ఎన్ని డబ్బులు కూడా పెట్టినా కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఉద్దేశంతో మీరు పనిచేస్తూ ఉంటారు.
మీరు పిల్లగాళ్ళు కాలేజీకి వెళ్తుండ్రు, స్కూల్కి వెళ్తున్నారు, మా పిల్లలు మంచిగా చదువుతున్నారు అనే ఉద్దేశంతో మీరు చూస్తున్నారు. కానీ ఇప్పుడు పల్లెల లోపల విస్తృతంగా ఏమైందంటే గంజాయి, నల్లమందు, ఈ డ్రగ్స్ అనేది విస్తృతంగా వ్యాపించింది. దాన్ని సేవించి పిల్లగాళ్ళు ఏమైతుందంటే బండ్ల మీద ముగ్గురు ముగ్గురు వెళ్ళడం కానీ, వెళ్ళి ఏ బస్ కిందనో లారీ కిందనో ఆ మత్తు లోపల పడి చనిపోవడం జరుగుతుంది. అలాగే అది సేవించిన తర్వాత ఏం చేస్తారో తెలియదు, దోపిడీలు, దొంగతనాలు, మానభంగాలు చేసి జైలు జీవితం గడపడం అనేది జరుగుతుంది. కాబట్టి పిల్లగాళ్ళ యొక్క నడవడిక ఎట్లుంది, వాళ్ళ యొక్క మాట తీరు ఏ విధంగా ఉంది, వాళ్ళు ఎట్లా ఉంటున్నారు, ఇంట్లో వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు, బయట వాళ్ళ యొక్క దోస్తాన్ని ఎట్లుంది, వాళ్ళు రోజు కాలేజీకి వెళ్తున్నా, స్కూల్కి వెళ్తున్నా లేదనే విషయాన్ని తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండి ప్రతిరోజు గమనించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎందుకంటే పిల్లగాళ్ళ కోసమే మనం అందరం కష్టపడుతున్నాం, వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసమే మనం కష్టపడుతున్నాం. కాబట్టి వాళ్ళ మధ్యంతరంగా వాళ్ళ జీవితం చాలించినట్లయితే మనకు అంతకంటే బాధ ఏముండదు, అవునా కదా? కాబట్టి దయచేసి పిల్లగాళ్ళు ఈ గంజాయి మత్తుకు బానిస కాకుండా వాళ్ళు ఎట్లా ఉంటుండ్రు, వాళ్ళ నడవడిక ఎట్లుంటుంది అనేది ప్రతిరోజు మీరు గమనించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఈ గంజాయి సేవించిన వాళ్ళు ఎట్లుంటుందంటే కళ్ళు ఎర్రబడి ఉంటాయి, ఆకలి మందగించడం, కోపం విపరీతంగా రావడం ఉంటది. ఏం చేస్తున్నారు ఆ మత్తు లోపల వాళ్ళకి ఏం తెలియని పరిస్థితి లోపల ఉంటారు. కాబట్టి దయచేసి గంజాయి సేవించినా గానీ, గంజాయి సాగు చేసినా గానీ, గంజాయి ఎవరి దగ్గర ఉన్నట్టుగా తెలిసినా గానీ దయచేసి పోలీసు వారికి సమాచారం ఇవ్వాలి. మన పిల్లల యొక్క భవిష్యత్తుకు మనమే బంగారు బాటలు వేయాలి. ఎందుకంటే మనోళ్ళు కాలేజీకి వెళ్తున్నట్టు మన తల్లిదండ్రులకి ఏంటంటే మధ్యతరగతి కుటుంబాలకి ఏముంటుందంటే మా పిల్లగాడు ఎదగంగానే కొంచెం ఎదిగిందని చెప్పి బండి చేతికి ఇవ్వడం, బండి అంటే బండి కొనియడం, ఫోన్ అంటే ఫోన్ కొనియడం అనేది చేస్తూ ఉంటారు. కాలేజీకి వెళ్తుందా లేదనేది పట్టించుకోరు, స్కూల్కి వెళ్తుందా లేదా, 10వ తరగతి పిల్లలు స్కూల్కి వెళ్తుందా లేదా పట్టించుకోరు. మన పనులు మనమే నిమగ్నం అవుతాం, వాళ్ళు వెళ్తున్నారు అని చెప్పి మనం అనుకుంటాం. కానీ దయచేసి నెలకు ఒక్కసారైనా ఖచ్చితంగా స్కూల్కి వెళ్తే స్కూల్కు, కాలేజీకి వెళ్తే కాలేజీ పిల్లగాళ్ళు ఖచ్చితంగా వస్తుందా లేదని చెప్పి దయచేసి తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎందుకంటే కాలేజీ లోపలికి వెళ్ళిన తర్వాత సార్ ఎంతవరకు ఉంటాడో, వాళ్ళు వచ్చిందా లేదా చూస్తాడు, అటెండెన్స్ ఉందా లేదా అని చూస్తాడు. కానీ పిల్లగాళ్ళు రేపు పొద్దున ఎట్లా తయారవుతున్నారు, ఏం కథ అని చెప్పి బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత మన తల్లిదండ్రుల మీద ఉంది. కాబట్టి దయచేసి వాళ్ళందరి గురించి ఆలోచించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. గంజాయి, డ్రగ్స్ అనేది నిర్మూలించాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంది. ఎవరి దగ్గర ఉన్నా గానీ ఖచ్చితంగా మీరు పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ దీని మీద
ఉద్దేశించి మిత్రుడు మా ప్రవీణ్ గారు ఒక చక్కటి పాట పరిసరాల పరిశుభ్రత మీద.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. లేనిపోని రోగాలు తెచ్చుకోలుషము, మురికి నీరే దీనికి మూల కారణము. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టుపక్కల దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారవయ్యాలి డబ్బులు. మనము ఇల్లు వాకిలమ్ముకున్న తీరవమ్మ అప్పులు, ఎందుకింత తిప్పలు, తీసుకో జాగ్రత్తలు. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ. ప్లాస్టిక్ డబ్బాలలో చేస్తాయి జీవనం, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారం. అవి పొద్దు మాపు పాటి పాడి చేస్తాయి సంసారము, అందులోనే గుడ్లు పెట్టి పెంచును తమ స్థానము. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ. బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము. మనము తెలుసుకొని మసులుకుంటే నిండు ఆరోగ్యము, ఆదమరిచి ఉన్నవో ఆగుతుంది ప్రాణము. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ. మనము తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చెయ్యాలి, పారిశుద్ధ్య బండికి తప్పకుండా ఇవ్వాలి. ఈగలతో దోమలతో చెప్పరాని బాధలు, వాడవాడ ఉండాలి శుభ్రంగా వీధులు. ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టూ, మన ఇంటి చుట్టుపక్కల. పరిసరాల పరిశుభ్రత నీ యోగక్షేమము, పాటించపోతే నీ ఇల్లు ఒళ్ళు నష్టము. నీతోనే పాడాలి మార్పుకు తొలి బీజము, అందరి ప్రయత్నములో పరిమళించు గ్రామము, అందరి ప్రయత్నములో పరిమళించు గ్రామము, అందరి ప్రయత్నములో పరిమళించు గ్రామము, అందరి ప్రయత్నములో పరిమళించు గ్రామము.
మరొకసారి గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు అందరికీ కూడా మీకు చేతులెత్తి నమస్కరిస్తూ కోరుతున్నాం. మరి చలి తీవ్రత ఎక్కువ ఉన్నందున పెద్ద మనుషులందరూ కూడా ఉదయం 8 గంటల వరకు ఇంట్లో నుండి బయటికి రావద్దు. తిరిగి సాయంత్రం 6 గంటల తర్వాత కూడా మీరు ఇంటిలోనే ఉండాలి. మరి ఈ చలి తీవ్రత వల్ల అనేక రకాలైనటువంటి వ్యాధులు సోకే ప్రమాదం ఉన్నది. దగ్గు, దమ్ము లాంటి వ్యాధులు కూడా మనకు వస్తాయి. మరి మనం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఎలాంటి వ్యాధులు రావు. మనం ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే మన ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటి ముంగట ఉన్నటువంటి డ్రైనేజీలో చెత్తను గాని, మిగిలినటువంటి ఆహారం, అన్నం గాని, కూరలు గాని వేయవద్దని, మరి తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి మన గ్రామ పంచాయతీ బండికి అందించాలని మీకు ఈ సందర్భంగా కోరుతున్నాం. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా మనకు రకరకాలైనటువంటి వ్యాధులు వస్తున్నాయంటే దీనికి కారణం మన వ్యక్తిగత శుభ్రత మనం పాటించకపోవడం వల్లనే అని మీకు తెలియజేస్తున్నా. దీని పట్ల మీకు అవగాహన కల్పించడం కొరకు మేము కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. మరి గ్రామ ప్రజలందరూ కూడా మీరు ఎప్పుడు మీరు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి మీ ఇంటి చుట్టుపక్కల ఎప్పుడు కూడా మిగిలినటువంటి ఆహారాలు కానీ అవి కానీ డ్రైనేజీలో వేయకుండా మనం ఒక డెటాల్ తీసుకోవాలి. 10-15 రూపాయలు 20 రూపాయలు పెడితే వస్తుంది. ఆ డెటాల్ ను మనం బకెట్ నీళ్ళలో ఒక మూతడు కలుపుకొని ఇంటిని శుభ్రపరచుకుంటే ఈగలు దోమలు అనేటివి ఉండయి. మరి ఇవాళ ఈగల వల్ల దోమల వల్లనే మనకు రోగాలు అనేటివి వస్తున్నాయి. ఈగలు అనేటివి మనం తినే ఆహారం మీద వాళ్తే ఆ ఆహారం మనం తిన్నట్లయితే వాంతులు విరోచనాలు అవుతాయి. అలాగే దోమల వల్ల మనకు రకరకాల వ్యాధులు వస్తున్నాయి. డెంగ్యూ, మలేరియా లాంటి, టైఫాయిడ్ లాంటి విష జ్వరాలతో పాటు బోధకాలు కూడా రావడానికి కూడా దోమలే కారణమవుతున్నాయి. కనుక దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలియజెప్పడం కొరకే ఈ రోజు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమం గౌరవ సర్పంచ్ గారు శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో మొట్టమొదటిసారి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరలా ఎన్నో కార్యక్రమాలను వారి అధ్యక్షతన నిర్వహిస్తామని మీకు తెలియజేసుకుంటూ వారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరు. సో గంజాయి గనక ఈ డ్రగ్స్ గంజాయికి మన పిల్లలు అలవాటు కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, యువత నిర్వీర్యమవుతుందో క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో ఒక పద్ధతి లేక.
యువత నిర్వీర్యమవుతుందో క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో ఒక పద్ధతి లేక.
యువత నిర్వీర్యమవుతుందో క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో ఒక పద్ధతి లేక.
యువత నిర్వీర్యమవుతుందో క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో ఒక పద్ధతి లేక.
పాలు పెరుగు సమృద్ధిగా తాగే పల్లెలోని మన యువకులు నేడు కల్తీ మందు కలవాటు పడిరి, మరి మందు దొరకక లొల్లి చేసిరి.
మందు దొరకక లొల్లి చేసిరి, మందు దొరకక లొల్లి చేసిరి.
నరాలు గుంజి నడవలేక వాళ్ళు ఆ యువకులు నేడు పిచ్చి చేష్టలతో పిచ్చాసుపత్రుల పాలవుతుండ్రయ్యో.
యువత నిర్వీర్యమవుతుందో క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో ఒక పద్ధతి లేక.
పల్లి కాయలను పచ్చి మక్కలను లెక్క చేయక యువతరమంతా, ఆ పల్లి కాయలను పచ్చి మక్కలను లెక్క చేయక యువతరమంతా పిజ్జాలంటూ బర్గర్లంటూ ఫాస్ట్ ఫుడ్లకు ప్రాణమిస్తారు. ఫాస్ట్
ఫుడ్లకు ప్రాణమిస్తారు, ఫాస్ట్ ఫుడ్లకు ప్రాణమిస్తారు.
పిజ్జాలంటూ బర్గర్లంటూ ఫాస్ట్ ఫుడ్లకు ప్రాణమిస్తారు. ఆగమాగము చేస్తూ ఉంటారు గంజాయినే తాగిన యువకులు.
తాగిన యువకులు.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, మన పద్ధతి లేక.
యువత నిర్వీర్యమవుతుందో, క్రమశిక్షణ లేక భవిత ప్రశ్నార్థకమవుతుందో, ఒక పద్ధతి లేక.
పగ్గదాగి బండెక్కి పోతారు, ఆవరగావర తిరుగుతుంటారు, దారి కిందనే పడితస్తారు.
రూటులో రన్ అవుతారు, రాంగు రూటులో రన్ అవుతారు, రాంగు రూటులో రన్ అవుతారు.
కనుక మరి ఈ యువత ఈ డ్రగ్స్ గంజాయికి బానిసలై మరి వాళ్ళు ఎలాంటి చేష్టలు చేస్తారో తెలియదు కనుక మరి దీని పట్ల తల్లిదండ్రులు కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ సర్పంచ్ గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం.
గౌరవపూర్ గ్రామ ప్రజలకు మరియు మహిళా సోదరులకు, మహిళామణులకు ఈరోజు డ్రగ్స్ అనే ప్రోగ్రాం గురించి మరియు చుట్టూ వాతావరణం, మురికి మోరీలు, మురికి వాడలు, దాని గురించి, చెత్త చెదారం గురించి, సీజనల్ వ్యాధుల గురించి, ఎందుకంటే ఇప్పుడు చలికాలం రకరకాల వ్యాధులు వస్తాయి, వీటి గురించి అవగాహన కల్పించేటందుకు మన ఊరికి బృందం కలెక్టర్ గారు పంపించినారు. ఎందుకంటే ఇప్పుడు మనం జనరల్గా చూస్తున్నాం, ఏంటిది, ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మరి పిల్లలు డ్రగ్స్కు అలవాటు అవుతున్నారు, చాలా మందికి తెలుస్తలేదు. మరి మా అబ్బాయి ఎటు పోతుర్రు, మరి మా అమ్మాయి ఎటు పోతుర్రు అనేది మనం చూసుకోవాలి. మన పిల్లలు, మీరు సంపాదించేది ఎవరి గురించి? మన పిల్లల గురించి. మన పిల్లల భవిష్యత్తు మనలాగా కొద్దిగా హీనంగా ఉండకుండా మెరుగుపడాలని మనం కష్టపడుతున్నాం. అందుకని మరి మన పిల్లలు చదువుతున్నారా, మరి చదువుతలేరా చూసుకోవాలి. ఇప్పుడు కాలేజీకి పంపిస్తుర్రు, మరి కాలేజీకి పోయిందా పోలేదా అని మీరు 1 మంత్కి ఒకసారి ప్రిన్సిపాల్ను కలవాలి. ఎందుకంటే నేను చూశాను అక్కడ, నేను కరీంనగర్లో ఉంటా కాబట్టి కరీంనగర్లో కాలేజ్ కానీ ఇక్కడ నుంచి వస్తుర్రు, అక్కడ పార్కులు ఉంటాయి, పార్కులు వెంబడి తిరుగుతుండ్రు. మన పల్లెటూరి పిల్లలే. మా ఇంటి ముందు పార్క్ ఉంటుంది, ఆ పార్కు ముంగట నా కారు ముంగటనే పక్క పొంటి అమ్మాయి అబ్బాయి కాలేజ్ కానీ వస్తుర్రు, కాలేజ్ పోవడం లేదు. ఈ విషయం తెలియదు చాలా మందికి, అంటే మన ఊరని కాదు, జనరల్గా చెప్తున్నా. అందుకని ఇక్కడ నుంచి అయినా అందరూ అమ్మాయి కానీ అబ్బాయి కానీ కాలేజీకి కానీ స్కూల్కి కానీ సక్రమంగా పోతున్నారా పోతలేరా మీరు తెలుసుకోండి. ఇక్కడ నుండి మార్పు రావాలి. మీరు సంపాదించేదే పిల్లల భవిష్యత్తు గురించి. అందుకని డ్రగ్స్కు అలవాటు కాకుండా దానికి బానిసలు అవుతుర్రు.
మీకు తెలుస్తలేదు, వాళ్ళ కోపం వస్తుంది అనుకోకుండా. ఇలాంటి తాగుడుకు బానిస అవుతున్నారు, దేనిలోనో కలుపుకుంటుర్రు. అది తీసుకునేసరికి మనకు తల్లిదండ్రులు మీదికి ఊరికనే కోపం వస్తుంది వాళ్ళకు. అందుకని అలాంటి చెడు అలవాట్లకు పోకుండా మీరు ఇక నుంచి అయినా చక్కగా కొద్దిగా చూడండి, మరి అబ్బాయి పరిస్థితి ఎలా ఉంది, ఇక నుంచి అయినా కొద్దిగా మార్పు రావాలి. చూసే బాధ్యత నాది. మా సెక్రటరీ గారు చూస్తాడు, వార్డు మెంబర్లు కూడా తిరుగుతారు. ఇక నుంచి మీ ఏ వాడకు ఎన్ని మోరీలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఎలాంటి చెత్త చెదారము అవి ఉంటే తీసివేసే బాధ్యత మాది. ఇక్కడ నుంచి చేపిస్తాం. మీరు కూడా వచ్చి గ్రామ పంచాయతీకి వచ్చి చెప్పగలరు. ఇందులో నాకు చెప్పగలరు, సెక్రటరీ గారు ఉంటారు, మీ వార్డు మెంబర్ కూడా చెప్పగలరు. ఏ సమస్య అయినా ఇక నుంచి అయినా నిర్భయంగా మీరు వచ్చి మాకు సంప్రదించి చెప్తే మేము ఖచ్చితంగా అమలు పరుస్తాం, పని చేసి చూపిస్తాం. ఓకేనా? మీరు ఇక నుంచి మార్పు తీసుకోండి. మన ఊరు డెవలప్ కావాలని నేను ముందుకు వచ్చిన, ఫస్ట్ నుంచి చెప్తున్నా, నా వంతు సహాయం 100% చేసే ప్రయత్నం చేస్తా. ఓకేనా?
ఇక్కడికి విచ్చేసిన గ్రామ ప్రజలందరికీ, మహిళలకు, పెద్దలకు అందరు కూడా నమస్కారం. నా చిన్న విన్నపం ఏంటంటే, సరదాగా మొదలైన తాగుడు వ్యసనంగా మారి ఎటువంటి పరిస్థితి దారితీస్తుందంటే సమాజంలో అందరినీ ఇబ్బంది పెట్టే రకంగా మారిపోతుంది. అది సమాజం, చదువుకున్న వ్యక్తులు కూడా, చదువుకున్న వ్యక్తులు కానీ, పెద్ద మనుషులు కానీ, కుల సంఘాలు, పుర ప్రముఖులు ఎవరున్నా కూడా ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దు. దయచేసి గుర్తుపెట్టుకోండి, మన కన్న పిల్లలు మన ముందటనే నాశనం అయిపోతుంటే చూసేటువంటి వ్యవస్థను తీసుకురావద్దని కోరుతున్నాను. మన పిల్లల భవిష్యత్తు గురించి మనం కష్టపడుతున్నాం, పొద్దనక రేయనక కష్టపడుతున్నాం. వాళ్ళకు మంచి విలువలు నేర్పండి. వాళ్ళ ప్రవర్తన ఏమైనా మార్పులు జరుగుతుంటే గమనించండి. దయచేసి పిల్లలకు, నేను కూడా కన్నతండ్రినే, నాకు కూడా పిల్లలు ఉన్నారు. పిల్లల గురించి ఆలోచించండి. పిల్లలు ఖరాబ్ అయిపోతుంటే చూడాలని ఇబ్బంది అనిపిస్తుంది. మీరు కూడా ఎవరైనా ప్రవర్తన చేంజ్ అవుతుంది, కాలేజీకి పోతుర్రా, బడికి పోతుర్రా, ఇంకెక్కడ తిరుగుతుర్రా, ఏంది వాళ్ళ చదువు గురించి ఫస్ట్ చదువుకోండి. చదువు మీకు ఉన్నత విలువలు నేర్పిస్తుంది. చదువుకుంటే మీరు భవిష్యత్తు బాగుంటుంది, మీరు నలుగురితోటి గౌరవంగా ఉండగలుగుతారు. చదివే మిమ్మల్ని అన్నిటి ముందర తీసుకెళ్తుంది. కాబట్టి తాగుడు మొదటి నుండే బంద్ చేయాలని కోరుకుంటున్నా. వ్యసనంగా మార్చుకోకూడదు, దాని దురాఘాతాలు వేరే ఉంటాయి. కాబట్టి మొదటి నుండి తాగుడు బంద్ చేయండి. దయచేసి ఇటువంటి వాటిని ఎవ్వరు కూడా ఏ రూపాన కూడా ఎంకరేజ్ చేయొద్దు. ఏమన్నా మీకు ఇబ్బంది అనిపించినా, ఇటువంటి సమస్యల గురించి ఉన్నా కూడా గ్రామ పంచాయతీ కానీ మన కుల సంఘ పెద్దలు గమని తెలియజేస్తూ, పోలీస్ వారి సహకారాన్ని తీసుకొని వాటిని నిర్మూలించాలి. ఎందుకంటే ఇటువంటి దురాగతాలకు మనం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత సమాజం పట్ల మన అందరికీ ఉన్నది. మీరు దయచేసి అందరూ కూడా సహకరించగలరు. సమాజం అభివృద్ధి గురించే కాంక్షించే వ్యక్తులలో మేము అందరం ఉన్నాము. ఇక్కడికి వచ్చిన బృంద సభ్యులకు కూడా నేను కృతజ్ఞత తెలుపుతూ ఇటువంటి మరిన్ని ప్రోగ్రాములు మా తరపున చేయడానికి మీరు ముందుకు రాగలరని కోరుచున్నాము. అందరికీ నమస్కారం. వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు.
మరి ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవ సర్పంచ్ గారు శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో వారి అధ్యక్షతన నిర్వహించడం. మరి వారు చెప్పినట్టుగా మీ వార్డులో కానీ మీ గ్రామంలో కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా వారి దృష్టికి తీసుకెళ్తే వారు తక్షణమే పరిష్కరించేందుకు చొరవ చూపుతానని వారు తెలియజేశారు. మరి డ్రైనేజీ ఏదైతే మెయిన్ రోడ్లకై డ్రైనేజ్ ఉందో దాన్ని ఎప్పటికప్పుడు కూడా శానిటేషన్ ద్వారా క్లీన్ చేయిస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. కానీ మీ ఇంటి ముందర మాత్రం మీరు చక్కగా వాటిని మోర్ని డ్రైనేజ్ ఏదైతే ఉందో శుభ్రంగా ఉంచుకుంటే ఈ దోమలు ఈగలు అనేటివి ఉండవు కనుక వాటి పట్ల మీరు జాగ్రత్త వహించాలని కూడా వారు తెలియజేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా అందరికీ కూడా మా సాంస్కృతిక సారథి కళా బృందం తరపున గౌరాపూర్ గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరికీ మా సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you, thank you.